అలలు కదిలినా పాటే, కలత చెందిన పాటే, ఏ పాటని పాడను బ్రతుకే పాటైన పసివాడ, ఏ పాడను. చూడండి అలలు ఎలా కొడుతున్నాయో, అలలు, సముద్రం అలలు. బాబా బాబా. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్య, ఆడించుచున్నాడు బొమ్మలాట, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా, నిజం తెలుసుకు మెలగాలి మనిషిలాగా. మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసెనయ్య, ఆడించుచున్నాడు బొమ్మలాట, నిజం తెలుసుకు మనిషిలాగా. అంతే కదండి. భగవంతుడు మనల్ని సృష్టించాడు. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్నాం మనం. ప్రకృతిని కాపాడుకునే వాళ్ళు లేరు. చెట్లన్నీ నరికేస్తున్నారు, వాతావరణం పొల్యూషన్ చేసేస్తున్నారు, ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. ఇది మన చేతుల్లో ఉండే పని. దేవుడు ఏం చేస్తాడండి? మన చేతుల్లో ఉన్నది మనం చెయ్యాలి. మన చేయి దాటిపోతే అప్పుడు దేవుడి దగ్గరికి అడగాలి. దేవుణ్ణి అడిగితే అప్పుడు ఇస్తాడు. చూడండి పెద్ద పెద్ద కెరటాలు ఎంతవరకు వెళ్ళాలో అంతవరకే వస్తాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇంకా ముందుకి ఉంది కదా ప్లేస్, ఎందుకు వెళ్ళదు? వెళ్ళవు. వాటికి ఎక్కడ వరకు వెళ్ళాలో అక్కడ వరకే వస్తాయి. అంతే మన జీవితం కూడా అంతే. మనం ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు ఆ దేవుడు మనకి ఇస్తాడు.
ఏదైనా అంతే. మనిషి పరుగు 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 జీవితం అయిపోయిందండి ఇప్పుడు. యశో కెరటం, పెద్ద కెరటం వచ్చింది. వీళ్ళేమో పిల్లలు ఆడుతున్నారు. భయం వేస్తుంది, వినరు వీళ్ళు చెప్పిన. ఎంత చూసినా చూడాలనిపిస్తుందండి ఈ సముద్రం కెరటాలు కదా. అది చూడండి ఎంత ఉరకలు వేస్తున్నాయో చూడండి అవి. మనిషి కూడా ఇలాగే ఆరాట పడతాడు, కానీ ఎంతవరకు వెళ్ళాలో అంతవరకే వెళ్ళాలి. అంతకు మించి వెళితే ఫలితం శూన్యం కదా. ఎక్కడ నుంచో వచ్చేస్తుంది, ఎక్కడికో వెళ్ళిపోవాలని కెరటం, కానీ ఎంతవరకు రావాలో అంతవరకే వస్తుంది. అదో అక్కడితోటి ఆగిపోయింది చూడండి. అదో నా కాళ్ళ కింద వరకు వచ్చింది, వెళ్ళిపోతుంది, మళ్ళీ పెరుగుతుంది ఇంకా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.